నువ్వు రాకపోయినంత మాత్రాన దేవునికి ఏం బాధ లేదు, నష్టం లేదు. నువ్వు వస్తే దేవునికి నువ్వు ఒరిగేది లేదు. ఎవరికి ఒరిగేవంటే మనకే లాభం, మనకు నిత్య జీవం. సో ఇది కావాలంటే రా, అవునా కదా? అంతేగాని బలవంతం లేదు. ఇంత బాగుంటుంది బైబిల్. ఆయన ఎవరిని మార్చడు, మార్చడానికి కావలసిన అన్నీ ఇచ్చాడు నీకు. నువ్వు మారడానికి, అవునా కదా, తన రక్తాన్నే ధారపోశాడు, అవునా కదా? ఇవన్నిటిని చూసి, ఇవన్నిటిని అనుభవించి, వీటి ఫలితాన్ని అనుభవిస్తూ నువ్వేం చేయాలంటే నువ్వు మారాలి. ఇంత తెలిసినా మారలేదనుకో ఏం చేస్తాడు? వదిలేరా అన్నాడు. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడతాడు, నమ్మకపోతే వదిలే. ఆ సంగతి నేను చూసుకోను. నువ్వు వెళ్ళి ఆ ఇంటికి వెళ్ళి సైకిల్ ఇచ్చి, లేకపోతే డబ్బులు ఇచ్చి, ఏమండి హత్యరికి బర్ రోగం బాగా చేసి ఇప్పుడైనా నమ్మంటారా బాబు అని యేసుక్రీస్తును ఆశ చూపించి నమ్మించడం కూడా నరకానికి పోతాడు. ఇది క్రీస్తు తత్వం కాదు, క్రీస్తు బోధ కాదు, ఇది దేవుని బోధ అసలే కాదు. అతనికి స్వతంత్రం. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇది దేవుని నీతిని, యేసు ప్రభు యొక్క మనస్సును మీకు తెలియజేయడానికి చెప్తున్న సాక్ష్యాలు ఇవి. నీ ప్రసంగం విన్నోడు, నీ బోధ విన్నోడు ఏం చేయాలంటే హృదయంలో నొచ్చుకోవాలి, అంటే మారాలి. ఆహో, ఇంతవరకు మేము తప్పు చేశామా అని హృదయంలో నొచ్చుకోవాలి. అదే చెప్పాడు పేతురు, మీరు సిలువ వేసిన ఈ యేసును మీరు చంపారా బాబు, ఆ నీతిమంతుని చంపారు, పరిశుద్ధిని చంపారు, దేవుడు ఆయన లేపాడు. ఆయన ఎందుకు ఈరోజు దేవుడు మీకు అప్పగించాడు అంటే మీరు మారాలని, అంతే కదా. మీకోసం తన ప్రియకుమారుని బలిచ్చాడు దేవుడు. ఇక కోడల యొక్క జంతువుల యొక్క రక్తంతో ఎవడు రక్షణ పొందుతలేడని చివరికి దేవుడే జగత్తు పునాది వేయబడిన నిర్ణయం చొప్పున కాలము పరిపూర్ణమైనప్పుడు తన కుమారుణ్ణి పంపి సిలువ యాగం చేయించాడు. అయినా మీకు బుద్ధి రాదా అని అడిగాడు. అంతే, ఏమనలేదు. అప్పుడు ఏమన్నాడు? మీరు అప్పుడు వాళ్ళు హృదయంలో నొచ్చుకున్నట్టు మీరు అడగాలి. ఈరోజు ఈ ప్రసంగాలు విని, బోధ విని, ఎందుకంటే సువార్త ఎందుకు ప్రకటింపబడుతుందంటే మీరు విని మీ హృదయంలో మార్పు రావాలి. ఎవరిది? జనాలందరిది. మీరు వచ్చి అడగాలి ఏమని? అయ్యలారా మాకు రక్షణ కావాలి, మరి ఏం చేయాలి? అప్పుడు చెప్తున్నాడు అపోస్తలుడు, యేసు దగ్గరికి రండి, మీరు మిమ్మల్ని అందరినీ మార్చేస్తాడు, లేకపోతే మా దగ్గరికి రండి మిమ్మల్ని అందరినీ మార్చేస్తాం అన్నాడా?
పేతురు,
చెప్పండి చూద్దాం ఏమన్నది బైబిల్.
మీరు మారు మనసు పొంది మారు మనసు పొంది
మీరు మారు మనసు పొందా మీకే మారు మనసు కలుగునుగాక అన్నాడు ఆయన.
మీరు పొందాలి అంటే మీరు మారు మనసు పొంది మీ పాపాల క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు అధికారానికి లోబడి బాప్తిసం తీసుకో.
పాప క్షమాపణ ప్రతివాడు యేసుక్రీస్తు నామమున.
అప్పుడు మీరు క్రైస్తవులు. ఇప్పుడు క్రైస్తవులు ఎలా ఉన్నారు? నా ప్రసంగం అయిన తర్వాత చేతులు ఎవడ ఎత్తాడైనా ఎత్తేస్తారు, ఆ మీరు ఎత్తిన వాళ్ళందరూ రండి బాప్తిసం ఇస్తారంటే ఇది బలవంతపు మతం. కొందరు ఏమంటారు తెలుసా, నేను సభలో చూశాను, పది సంవత్సరాలు సంఘస్థుడై ఆ సంఘం బా పాస్టర్ పేరు మీద బా ఆయన చేత బాప్తిసం తీసుకొని మళ్ళా సభలోకి వచ్చి ఎవరయ్యా మారు మనసు పొందినట్టే మొత్తం కొందరు పిచ్చోళ్ళు చేతులు ఎత్తుతారు. అంటే మరి పది సంవత్సరాల నుంచి నీ సంఘంలో వింటున్నది ఏంటిది? మీ పాస్టర్ చెప్పింది ఏంటిది? ఒక్క పూట ఇటు గంట ప్రసంగమైన అయిపోయావా? నువ్వు అక్కడ చేతులు ఎత్తావంటే ఇక్కడ పాస్టర్ను అవమానించినట్టు, నువ్వు తీసుకున్న బాప్తిసమే చెల్లదని ఒప్పుకున్నట్టు. అర్థమైందమ్మా? ఇలా లోతుగా మీరు ఆలోచిస్తే, ఎందుకంటే సత్యాన్ని లోతు, సత్యమైనది బహు లోతుగా ఉన్నది, దాన్ని మీరు ఏం చేయాలా? పరిశీలించాలి. ఒక పాస్టర్ అంటాడు నిన్న, సార్ ఇంత లోతుగా ఎట్లా వెళ్తావు సార్, దయచేసి కొంచెం పైనే చెప్పు, లోతుగా వెళ్ళొద్దట. నేను అన్నాను, పునాది కట్టకలేకపోతే బిల్డింగ్ పడిపోద్ది. నువ్వు బిల్డింగ్ కట్టాలి అంటే లోతుగా వేయాలి కనుక నా నా నాకు అపోస్తులు లేకపోతే నాకు యేసు ప్రభు చెప్పిన బోధ ఇది, నేను లోతుగానే చెప్తాను. అర్థమైన వాళ్ళు అర్థమైన వాళ్ళు ధన్యులు, అర్థం కాని వాళ్ళు మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ఈ లెవెల్కి మీరు ఎదిగాలి. ఎందుకంటే మీరు నిజంగా మారు మనసు పొంది, అవునా కదా, మీ పాప క్షమాపణ నిమిత్తము ఎవరైతే యేసుదేవుని కుమారుడని బాప్తిసం వాళ్ళకి అర్థమై తీరుతుంది. మారు మనసు పొందకపోతే పెళ్లి కోసం బాప్తిసం తీసుకున్నా, స్వస్థతల కోసం బాప్తిసం తీసుకున్నా కూడా ఇది అర్థం కాదు, ఇది ఆడకు అవసరం లేదు, నమ్మడు. అర్థమైందా? అది ఇప్పటికైనా ఒప్పుకుంటేనే మీకు మీలో పరిశుద్ధాత్మ వస్తాడు. అదే కదా, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం తీసుకుంటేనే నీకు పరిశుద్ధాత్మను వరము పొందుతావు. ఆ పరిశుద్ధాత్మ నీలో ఉంటే నీకెవడు నేర్పించాల్సిన అవసరం లేదు, నువ్వే ఎదుగుతావు.